హాయ్ హలో అండి, welcome back to my channel. ముందుగా అందరికీ హ్యాపీ హోలీ, హోలీ పండుగ శుభాకాంక్షలు. సో ఇది వచ్చేసి చిన్న వ్లాగ్ అనమాట. హోలీ రోజు నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను. సో పొద్దున్నే లేవగానే అయితే పూజ అయితే చేసేసాను. సో ఇంకా టిఫిన్ చేద్దామని చెప్పేసి ఆ దోశ పిండి అయితే కలిపేసాను. టిఫిన్ కన్నా ముందు నాకైతే టీ కంపల్సరీ కావాలి. టీ తాగిన తర్వాతే ఏదైనా చేస్తాను. సో టీ కూడా పెట్టేసాను పక్కన, ఒక పక్కన దోశ వేసేస్తున్నాను. సో ఇంకా అప్పట్లో చిన్నప్పుడు అయితే హోలీ ఫుల్ ఆడుతుండే. హోలీ వచ్చే వన్ వీక్ ముందే ఇంకా కోలలు వేస్తుండే, చప్పర్లు వేస్తుండే, మొత్తం ఊరంతా తిరుగుతుండే చప్పర్లు వేసుకుంటూ. కానీ ఇప్పుడు పిల్లలైతే వాళ్ళకి ఏం తెలీదు. ఇక్కడ మా పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి అయితే హోలీ ఆడుతున్నారు. సో నేను కూడా మా బాబుతో హోలీ ఆడిద్దామని చెప్పేసి హోలీ ఆడిస్తున్నాను.
అట్లా పోయొద్దు.
ఏం కాదు, డింపానకు కూడా పోసేయ్. ఫోన్ ఉన్నదా?
ఏ అద్దు అద్దు.
ఫోన్ ఉన్నదా జోబులో?
లేదు.
సో మా బాబు అయితే బాగా ఎంజాయ్ చేశాడు వాటర్ పోస్తూ ఉంటే. సో మేము ఇంక ఇక్కడ మా పిల్లలు ఆడిన తర్వాత మేము కూడా ఏదో జస్ట్ అలా ఫోటో తీసుకుందామని చెప్పేసి హోలీ అయితే ఇలా ఆడుతున్నాము.
పిన్ని కలర్ ఇటు వినింది.
సో ఇప్పుడైతే హోలీ అయితే పౌడర్ కలర్స్తోనే ఆడుతున్నారు.
మొత్తం పోసేయ్.
ఇది చాలా బెస్ట్. సో ఎందుకంటే ఈజీగా పోతుంది, ఇంకా ఎఫెక్ట్స్ ఏమి ఉండవు ఆ కలర్స్ వల్ల. సో అప్పట్లో అయితే చాలా వేరే వేరే కలర్, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఆడుతుండే. ఒక్కసారి పూస్తే అవి ఒక ఫిఫ్టీన్ వన్ వీక్ అలా వరకు అయితే పోకపోతుంది. సో ఇవి వచ్చేసి కుడుకల పేర్లు అనమాట. ఇవైతే మా సైడ్ అయితే హోలీ రోజు వేస్తారు చిన్నపిల్లలకి. సో కుడుకలు ఇంకా ఉచ్చెడు పండ్లు అంటారు. సో వాటిని అయితే ఇలా కుచ్చి దండలాగా చేసి ఇస్తారనమాట. షాప్లో బయట మనకు దొరుకుతాయి. సో ఇవి హోలీ రోజు చిన్నపిల్లలకి వేస్తారనమాట. మేము కూడా వేసుకుంటుండే చిన్నప్పుడు. సో కొన్ని సైడ్స్ అయితే ఉగాది రోజు వేసుకుంటారు. సో మేమైతే ఇప్పుడు హోలీ అప్పుడు వేసుకుంటాం అనమాట. ఇంకా చక్కెర పేర్లని కూడా ఉంటాయి, అవి కూడా వేస్తారు.
ఇవి సింగిల్ సింగిల్ ఇచ్చినట్టున్నాడు.
ఎంత కొట్టించిండే?
ఏమో
థర్టీ ముప్పై రూపాయలు.
ముప్పై రూపాయలు కొట్టే. అయ్యో,
నువ్వు కనిపించిండు.
అర్ధ కిలో అయితే one fifty, K G అయితే three hundred, కేజీకి three hundred.
Three twenty into three hundred three twenty into three hundred కొట్టించింది.
so ఈ దండలు అనేవి మొత్తం చిక్కు చిక్కు అయిపోయాయి.
నే నేనేలే, లలిత పెద్దమ్మ వేసింది.
సో అవైతే ముడి తీస్తున్నాము.
సరే నిన్న కాదు
పట్టుకు కవర్లో పెట్టేసి, ఆడ కవర్ ఉంది.
అయ్యో,
అయ్యో అది మూడేలే, నేను
నువ్వు ఎట్లా
దేననే
నేను
వేసినావు మరి?
తిడదేమో ఇది
వేయలే మూడి మరి.
నువ్వు
ఛీ. ఆ, ఈ- ఇది పట్టు.
తినియు.
ఉమ్.
ఇది మూడేసినావు కదా.
అది వేసిన.
మళ్ళీ ఒక్క దగ్గర పెట్టకు. మూడు.
దూరి దూరో దూరం మనం.
ఏమైంది ఏమైంది ఏమైంది? అయిపోయిందా హోలీ ఆడుడు? అయిపోయిందా లడ్డు?
అయిపోలే.
ఆడతారా ఇంకా? చెప్పు, అయిపోయిందా?
అయిపోయింది. ఇంకా అయిపోలే.
ఎప్పుడు ఆడతావు ఇంకా? అయితే ఆ కవర్లో పెట్టేసి లడ్డు కవర్ తీసుకురారా.
పోయేసిరా పోయి.
ఇప్పుడు వద్దు, ఈవినింగ్ ఇద్దాం. కవర్ అయ్యో, ఆయ్ కవర్ ఇంకా పడేసింది.
లేనాడు పడుతుంది.
గదేందో
తీసుకో, కవర్ తీసుకో.
ఎగిరిపోతుంది.
ఉత్తుత్తిగా బొట్టు పెట్టినట్లు చెయ్యి నువ్వు.
బొట్టు పెడతా? బొట్టు ఏం బొట్టలేదా? అయ్యో అయ్యో అయ్యో. ఎలా ఇది? కూర్చో. భయపడలే ఇప్పుడు కదా.
అరే, ఫోటో ఆప్షన్ లేదు ఇడ.
లేదా?
డైరెక్ట్ ఫోటో తీసేది.
సో ఇంకా హోలీ రోజు అయితే స్పెషల్ ఉంటుంది కదా, నాన్ వెజ్ అయితే పక్కా ఉంటుంది పండుగ రోజు. సో ఇంకా నేను చికెన్ ఫ్రై ఇంకా పూరీలు రైస్ అయితే వండేసాను. చికెన్ అనేది డ్రై ఫ్రై చేశాను అనమాట. చాలా ఇష్టం నాకైతే చికెన్ ఫ్రై. సో ఇలా చేశాను చికెన్ ఫ్రై అయితే. ఏం లేదండి, చాలా సింపుల్ చికెన్ డ్రై ఫ్రై. ఇలా డ్రై ఫ్రై చేస్తే డైరెక్ట్ కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది చికెన్ ఫ్రై అయితే. సో ఇంకా మా పిల్లలకి అన్నం తినిపించేసి నేనైతే లాస్ట్లో తింటున్నాను. సో చికెన్ ఫ్రై టేస్ట్ అయితే అదిరిపోయింది. సో ఇప్పుడు బర్డ్ బర్డ్ ఫ్లూ ఉందంటున్నారు కానీ కొంచెం తగ్గింది అంటున్నారు. సో అందుకోసమని చికెన్ తింటున్నాము. చాలామంది తింటున్నారు, కొందరు కొందరు తినట్లేదు అక్కడక్కడ. ఇంకా పిల్లలు చికెన్ అయితే తింటారని చెప్పేసి చికెన్ని మేము ప్రిఫర్ చేస్తాము. సో మా పాపకైతే చికెన్ ఫుల్ ఇష్టం అనమాట. అఫ్కోర్స్ నాకు కూడా ఇష్టమే చికెను. సో ఇక్కడ ఇద్దరం అయితే మంచిగా లాగిస్తున్నాం చికెన్ని. సో ఇదండి హోలీ రోజు నా ఈ చిన్ని celebration. Hope you like the video. Like, share, subscribe to my channel. See you in the next video.